అసువులు బాసిన సమరయోధుల దీక్షా దక్షతలను స్మరిస్తూ నింగి కేగిసిన స్వరాజ్య నినాదం, భరతమాత చేతిలో రెపరెపలాడిన త్రివర్ణ పతాకం, సకల భారతావని ఆనంద సంబరం, అన్ని దేశాల్లోకెల్లా భారతదేశం మిన్న అని చాటి చెప్పే దిశగా అడుగులేస్తూ జరుపుకుందాం ఈ స్వతంత్రపు పండుగను మెండుగా కన్నుల పండుగగా. మాతృభూమి కోసం తన ధన మన ప్రాణ త్యాగాలను చేసిన భరతమాత ముద్దుబిడ్డలకు వందనం, అభివందనం. ఎందరో వీరుల త్యాగఫలం నేటి మన స్వేచ్ఛకే మూలబలం. సిరులు పొంగిన జీవగడ్డ, పాలుగారిన భాగ్యసీమై రాలినది ఈ భరతఖండం. భక్తితో పాడరా సోదరా, దేశభక్తితో మీ హృదయాన్ని నింపుకోవాల్సిన సమయం ఇది. మనం ఈరోజు వేడుక జరుపుకోవడానికి వారి ప్రాణాలను త్యాగం చేసిన వారికి తలవంచి నమస్కరిస్తున్నాను. ఆంగ్లేయుల చెర నుంచి భారత్ను విడిపించిన వారి కృషి అసాధారణమైనది. వారి త్యాగాలను స్వతంత్ర వేడుక సందర్భంగా స్మరించుకుందాం. స్వేచ్ఛకు ఉన్న నిజమైన అర్థమేంటో తెలుసుకుందాం. స్వాతంత్రం, స్వేచ్ఛ అంటే ఎంజాయ్ చేయడం కాదు, దాన్ని అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. ప్రజాస్వామ్యాన్ని సురక్షితంగా ఉంచడమే దేశమాతకు మనం ఇచ్చే ఘనమైన నివాళి. స్వాతంత్ర సమరయోధులు కలలుగన్న భారత్ను నిర్మించుకుందాం. మన దేశాన్ని అత్యుత్తమంగా మారుద్దాం. శాంతికి దయకు మారుపేరుగా నిలుపుదాం. ఏ దేశమేగినా, ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవరేమనినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండ గౌరవం. వందే మాతరం, భారతీయతే మా నినాదం. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.